అసెంబ్లీ సభలో బీఆర్ఎస్ ఉంటే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారనే భయంతో బీఆర్ఎస్ పార్టీ గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ నిన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేసినందుకు గాను కాంగ్రెస్ పార్టీ అప్రజాస్వామిక వైఖరికి వ్యతిరేకంగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేస్తున్న కార్యక్రమాన్ని అడ్డుకున్న పోలీసులు.
ములుగు జిల్లా ఏటూరు నాగారం బస్టాండ్ ఆవరణంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధంతో నిరసన తెలుపుతున్న బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను అడ్డుకున్న పోలీసులు. రాష్ట్ర B R S party working president K T R ఆదేశాల మేరకు అసెంబ్లీలో జగదీశ్వరరెడ్డి సస్పెండ్కు నిరసనగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహన కార్యక్రమం చేపట్టగా కాంగ్రెస్ ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్న పోలీసులు అడ్డుకున్నారు. రాష్ట్రంలో నిరంకుశ పాలన చేస్తున్న రేవంత్ ప్రభుత్వం అసెంబ్లీలో లేనిపోని అభండాలు వేసి స్పీకర్పై అనుచిత వ్యాఖ్యలు చేశారనే నెపంతో మాజీ మంత్రి జగదీశ్వరరెడ్డిని సస్పెండ్ చేయడం హేయమైన చర్యమని, కనీసం నిరసన తెలిపే హక్కును కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కాలరాస్తుందని జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు కాంగ్రెస్ పార్టీ నిరంకుశ పాలనపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఏటూరు నాగారం మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గడదాసు సునీల్ కుమార్ గారు, సీనియర్ నాయకులు తుమ్మ మల్లారెడ్డి గారు, కాకులమర్రి ప్రదీప్ బాబు, ఎండికాజ పాషా, తాడూరి రఘు, జాడి బోజారావు, వాళ్ళ రామకృష్ణ, ఈసం రామ్మూర్తి, గండెపల్లి నర్సయ్య, ఎండి వలిబాబా, వావిలాల పోషాలు, మెరుగు వెంకటేశ్వర్లు, వావిలాల ముత్తయ్య, దేపాక శ్రీరాములు, గార ఆనంద్, గర రమేష్, బాసాని శేఖర్, వావిలాల కిషోర్, భట్టు రమేష్, మాదారి రామయ్య, కొండాయి చిన్ని, వావిలాల ముత్తయ్య, రాంబాయి బాబు, నర్సయ్య తదితరులు పాల్గొనడం జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నిరంకుశ వైఖరి అవలంబిస్తున్నదో అసెంబ్లీలో, అసెంబ్లీ బయట ఎక్కడ చూసినా ప్రజలని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు తప్ప వాళ్ళది ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు ఒక్కటి కూడా కనబడట్లేదు. అన్నిటికంటే ముఖ్యమైనది నిన్న మా మాజీ మంత్రి గారు జగదీశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీలో తను ఏది కూడా స్పీకర్ గారిని తక్కువ చేసి మాట్లాడిన మాట లేకున్నా దాన్ని ఒక మళ్ళీ అసెంబ్లీలో చర్చ జరిగితే వాళ్ళ బండారం అంతా బయటపడుతుందని, వాళ్ళు ప్రజలకు చేసే మోసాలని బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తుందని చెప్పి ఆ అవన్నీ అడ్డుకోవడానికి నిన్న చాలా గొడవ చేసి జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇది చాలా అన్యాయం. ఏమీ అనకున్నా స్పీకర్ గారిని ఏదో అన్నారని లేనిపోని ఆరోపణలేసి తనని పార్టీ మన సెషన్లకు వెళ్ళి సస్పెండ్ చేయటం ఇది చాలా దుర్మార్గం, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. దీనికి నిరసనగా ఈరోజు ముఖ్యమంత్రి గారి దిష్టి బొమ్మ దగ్ధం చేయడానికి మేమందరం ప్రయత్నం చేసినాం. పోలీసులు మొత్తము కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాస్తూ మా ప్రయత్నాన్ని విఫలం చేసే ప్రయత్నం చేసిండ్రు. ఇది అయినా మా మా కార్యకర్తలు మేమందరము దాన్ని మా కార్యక్రమాన్ని మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాము. ఇది బేసికల్గా ప్రజలకు అందరికీ తెలవాలి, ఏ విధంగానైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరంకుశ వైఖరిని అవలంబిస్తుందో దాన్ని ప్రజలకు తెలియజేయడం అనడానికి ఇది ఒక ప్రయత్నం. ఏ పని చేసినా ఎక్కడ చేసినా ప్రజలకు మోసం తప్ప ఈ ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమం ఒకటి కూడా లేదు. అదే అవే విషయాలు అసెంబ్లీలో చర్చకు వస్తాయని, రైతుల విషయం కానివ్వండి, ఆరు గ్యారంటీలు కానివ్వండి, రుణమాఫీ కానివ్వండి, దీంతో పాటు ఉద్యోగాలు కానివ్వండి, ఇవన్నీ విషయాలు మన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వాటిని చర్చిస్తారు, వాటిని ప్రశ్నిస్తారు, అవన్నీ ప్రజలకు వెళ్తాయని చెప్పి అట్లా జరగకుండా ఒక ఎమ్మెల్యేని సస్పెండ్ చేయటము, మళ్ళీ తక్కిన ఎమ్మెల్యేలు తనకు సపోర్ట్కి వెళ్తే వాళ్ళందరినీ అరెస్ట్ చేయటం ఇది చాలా దుర్మార్గం. ఇక్కడ ములుగు జిల్లా ఒక బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా ఇక్కడ ఏటూరు నాగారం మండలంలో పక్క నుంచి వచ్చిన మండలాలు ఉన్న నాయకులందరితో కలిపి ఇవాళ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మ దగ్ధం కార్యక్రమం చేపట్టడం జరిగింది. జై తెలంగాణ.
జై తెలంగాణ.